ವೀಡಿಯೋ ನಾನು ಅಣ್ಣ ಕೊಟ್ಟ ಮೂಗ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో జరిగిన దాడికి నిరసనగా ఈరోజు ఈరోజు కోవతి ర్యాలీ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు ఈ దిక్కుమాల పనులన్నీ చేసుకుంటా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూశారు మొన్న జరిగిన మీటింగ్లో రెచ్చగొట్టుకుంటూ రాళ్లతో దాడి చేయండి ఏ దాన్ని పడుతుంది అంత ర్యాలీ చే దాడి చేయమని చెప్పి చెప్పడం జరిగింది దానికి వాళ్ళ తెలుగుదేశం పిచ్చుకుక్కలు కొన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం జరిగింది ఈరోజు విజయవాడ మా కంచుకోట అని చెప్పుకుంటున్న తెలుగుదేశం నాయకులు ఆడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజల్ని చూడలేక ఆ ప్రజాభిమానాన్ని చూడలేక ఎప్పుడే కానీ ఎన్నడే కానీ జరగని విధంగా నిన్న విజయవాడలో ర్యాలీ జరిగింది బస్సు యాత్ర నాలుగు గంటలు పైగా బస్సు యాత్ర కొనసాగింది అలాంటిది చూడలేక ఓర్వలేక ఈ తెలుగుదేశం నాయకులు ఈ దాడి ఈ దాడికి పాల్పడ్డారు లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఎంత నికృష్టంగా తయారయ్యారంటే ఆయన డెబ్బై ఐదేళ్ళ వయసు వచ్చినాక కేవలం ఒక దాని ఏమంటారంటే ఆ ఓర్పు ఆ ఓర్పు లేక జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో పెరిగే ఆదరణను చూడలేక ఇలాంటి దిక్కుమాలిన పనులకి దిగజారుతున్నారు రేపు ప్రజలు కూడా ఆయనకి ఇదే విధంగా ఓటుతో బుద్ధి చెప్తారు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నారు